హాయ్ అందరికీ, welcome back to my channel Bhargavi vlogs and recipes. ఏంటో అసలు ప్రతిరోజు సాయంత్రం కాగానే ఏదన్నా ఒక స్నాక్ తినాలనిపిస్తూనే ఉంది. మాకన్నా ఎక్కువగా మా జాష్కి అనిపిస్తుంది అనమాట. రోజు ఏదన్నా ఒకటి కావాలని చెప్పేసి అందులో ఏముంది, ఫ్రిడ్జ్లో ఏముంది అని చెప్పేసి ప్రతిరోజు తీసి చూస్తూనే ఉన్నాడు. సో అందుకోసం అని చెప్పేసి వాడి కోసం ఏదన్నా చేయాలనుకున్నా, ఏదైనా స్వీట్ ట్రై చేద్దాం అనుకున్నా. కాకపోతే వాడు ఎక్కువ స్వీట్స్ తినడు అనమాట. హాట్ తిన్నంత ఇష్టంగా స్వీట్ తినడు. అందుకోసం అని చెప్పేసి ఇలా బూందీ చేసి పెట్టాను అనమాట. చాలా ఇష్టంగా తిన్నాడు. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సేమ్ మనం బేకరీస్లో కానీ లేదా స్వీట్ హౌస్లో చూసినట్టుగానే టేస్ట్ మాత్రం అలానే ఉంది. సో మీరు ఎప్పుడన్నా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. చాలా బాగుంది. అలాగే చాలా కరకరలా చాలా టేస్టీ ఉందన్నమాట. మీకు నచ్చితే ఖచ్చితంగా చూడండి. అంతకన్నా ముందు నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సో ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఏదైనా రెసిపీస్ చేస్తే ముందుగా మీకే వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాం. నేనైతే ఒక కప్పు వరకు శనగపిండి తీసుకుంటున్నాను బేసన. అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి తీసుకున్నాను. అలాగే చిటికడంతా సోడా తీసుకున్నా. అండ్ అందులోకి టేస్ట్కి సరిపడినంత కారం వేస్తున్నా. నేనైతే ఇక్కడ కారం కొద్దిగానే వేస్తున్నా, ఎందుకంటే జాష్ కోసం కాబట్టి. అండ్ అలాగే అందులోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదంతా పిండి కారం ఉప్పు అంతా మంచిగా పట్టేటట్టు ఒకసారి బాగా మంచిగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా, అలాగే కారం అక్కడక్కడ ఉండకుండా మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒకటేసారి వాటర్ పోసిన, మీరు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మొత్తం ఎక్కడ కూడా ఉండలు లేకుండా మంచిగా ఇలా ఒకే డైరెక్షన్లో మంచిగా కలుపుతూ ఉంటే పిండి మొత్తం ముద్దలు లేకుండా ఉండలు లేకుండా అలాగే ఉప్పు కారం కూడా మంచిగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఏంటంటే బజ్జీ పిండి కన్నా కొద్దిగా గట్టిగానే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నా దగ్గర అయితే బూందీ వేయన వేయడానికి బూందీ గరిట కానీ ఏది లేదనమాట. సో నేనేం చేస్తున్నానంటే చింతపండు అది కలిపేది ఉంటుంది కదా, చింతపండు కలిపేది, దాంతోనే ఇలా వేస్తున్నాను. మంచిగా వచ్చినాయి. కాకపోతే ఏంటంటే దానికి బూందీ గరిటతో వేసినంత రౌండ్గా రాలేదు. దీంతో కూడా పర్లేదు, ఓకే అనుకోవచ్చు, ఎందుకంటే మన ఇంట్లో ఎవరికి అవైలబుల్గా ఉండదు కదా. సో ఇదైతే ఇంట్లోనే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుందని చెప్పేసి దీంతో ట్రై చేస్తున్నాను అనమాట.
అది మంచిగా ఇప్పుడు కడాయి పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మొత్తం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది పెట్టేసుకొని అందులో ఒక్కొక్క స్పూన్ వరకు పిండి పోసుకుంటూ ఇలా రౌండ్గా ఇలా ఇలా మనం దోశ వేసినట్టు పిండిలో పోసుకొని ఇలా రౌండ్గా అంటే ఒక్కొక్క డ్రాప్ పడుతుంది. లేదు అని అంటే అట్లనే పోసిన కొద్దీ ఒక్కొక్క డ్రాప్ పడుతుంది కదా, అలా నన్నా చేసుకోవచ్చు. లేదు మీ దగ్గర బూందీ గరిట ఉందంటే మీకు ఈజీ అయిపోతుంది. ఇప్పుడు అందులోకి మొత్తము ఆయిల్ నిండేంత వరకు పోసుకున్న తర్వాత ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ మన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి మీకు కనిపిస్తుంది కదా, ఇలా మంచిగా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమ్ అదే ప్రాసెస్లో ఇంకా కొద్దిగా పిండిని కూడా అలానే వేసుకొని మంచిగా ఇలా అనుకుంటూ వీటిని కూడా వేసుకొని ఫస్ట్ వేయగానే కలపకుండా ఒక రెండు నిమిషాలు అలా ఉంచిన తర్వాత ఇలా మంచిగా కలుపుకుంటూ ఇవి ఇవి కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తీసేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఇలా సేమ్ మీకు ఎంత పిండి అవుతుందో అంత పిండిని మొత్తము ఇలా వేసుకుంటూ తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేనైతే ఐదు నుంచి ఆరు ఎల్లిపాయలు పొట్టు తీయకుండా అట్లనే ఇట్లా కొద్దిగా దంచే దంచి వేసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, నేను ఇక్కడ కొన్నే తీసుకున్నాను. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకొని వీ వీటిని కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే పల్లీలు కూడా వేసుకోండి. మీకు ఒకవేళ పల్లీలు ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకొని, నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు తీసుకున్నాను. తీసుకొని ఇవి కూడా అందులోకి వేసుకొని మంచిగా అవి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకే నేను జీడిపప్పులు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయని చెప్పేసి ఒక ఐదు ఆరు జీడిపప్పులే వేసుకున్నాను. వేసుకొని ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకొని తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక నాలుగు రెమ్మల వరకు కరివేపాకు తీసుకొని ఇలా ఫ్రై చేసుకున్నాను. ఈ కరివేపాకు ఫ్రై చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆయిల్ చిత్తుతుంది కాబట్టి. ఇలా ఇవి ఇవి కూడా మంచిగా క్రిస్పీ అయిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి బూందీ మొత్తం అయిన తర్వాత ఎలా వచ్చిందో, మంచిగానే వచ్చింది. కాకపోతే షేపు సరిగా రాలేదు, అంటే మనం దాంతో వేసినాం కదా, సో అందుకోసమని మంచి రాలే, కాకపోతే బాగుంటుంది. సరే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకే ఫ్రై చేసుకున్న ఎల్లిపాయలు అలాగే పల్లీలు ఫైనల్గా కరివేపాకు వేసుకొని కలిపేసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ కారం యాడ్ చేసుకోవచ్చు, ఉప్పు కారము చాట్ మసాలా కూడా. నేను ఏం యాడ్ చేస్తలేను, మీరు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. చూడండి చాలా బాగుంది. మా జాష్ కూడా చాలా ఇష్టంగా తినేశాడు. మీరు ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి, మంచిగా వచ్చింది. సేమ్ అచ్చం బేకరీ స్టైల్లోనే వచ్చింది. మీలో ఎవరికైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ అలాగే ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అండ్ అలాగే నా ఛానల్ని కూడా కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ కూడా చేయండి. And thank you for watching. Bye.